మత్తయి పంతొమ్మిదవ అధ్యాయము. యేసు ఈ మాటలు చెప్పిన తరువాత గలిలీ విడిచి వెళ్లి యొర్దాను అవతల ఉన్న యూదయ ప్రాంతానికి చేరాడు. ప్రజలు పెద్ద సమూహాలుగా ఆయనను అనుసరించారు. అక్కడ ఆయన వారిని బాగుచేశాడు. పరిసయ్యులు కొందరు కూడా ఆయన దగ్గరకు వచ్చి ఆయనను పరీక్షించాలని ఇలా అడిగారు.
ఏ కారణం చేతనైనా పురుషుడు తన భార్యతో తెగతెంపులు చేసుకోవడం ధర్మమా?
అందుకైన జవాబిస్తూ
మొదట్లో సృష్టికర్త వారిని స్త్రీ పురుషులుగా చేశాడు. అందుకే పురుషుడు తల్లిదండ్రులను విడిచి తన భార్యను అంటిపెట్టుకుంటాడు. వారిద్దరూ ఒకే శరీరం అవుతారు అన్నాడు. ఇది మీరు చదవలేదా? కాబట్టి అప్పటినుంచి వారు ఇద్దరు కాదుగాని ఒక్కటే శరీరంగా ఉన్నారు. కనుక దేవుడు ఏకంగా చేసిన వారిని మనిషి వేరు చేయకూడదు
అని వారితో అన్నాడు. వారు
అయితే విడాకులిచ్చి ఆమెతో తెగతెంపులు చేసుకోమని మోషే ఎందుకు ఆదేశించాడు?
అని ఆయనను అడిగారు. యేసు వారితో అన్నాడు,
మోషే మీ హృదయాలు బండబారిపోవడం కారణంగా మీ భార్యలతో తెగదింపులు చేసుకోవడానికి అనుమతించాడు. కాని ఆరంభం నుంచి అలా లేదు. మీతో నేను అంటాను, ఎవడైనా భార్య వ్యభిచారం చేసినందుకు తప్ప ఆమెతో తెగదింపులు చేసుకొని మరో ఆమెను పెండ్లాడితే వ్యభిచరిస్తున్నాడు. తెగదింపులకు గురి అయిన ఆమెను పెండ్లి చేసుకునేవాడు వ్యభిచరిస్తున్నాడు.
శిష్యులు ఆయనతో
భార్యాభర్తల సంబంధం ఇలాంటిదైతే పెండ్లి చేసుకోకుండా ఉండటమే మంచిది.
అన్నారు. అందుకైన వారితో అన్నాడు,
అందరూ ఈ మాట అంగీకరించలేరు. అది ఎవరికి ఇవ్వబడిందో వారే అంగీకరించగలరు. ఎందుకంటే తల్లి గర్భము నుంచి నపుంసకులుగా పుట్టినవారు కొందరు ఉన్నారు. మనుషులు చేసిన నపుంసకులు కొందరు ఉన్నారు. పరలోకరాజ్యం కోసం తమను నపుంసకులుగా చేసుకునేవారు కూడా ఉన్నారు. ఈ మాట అంగీకరించగలవాడే అంగీకరిస్తాడుగాక.
యేసు తమ చిన్న పిల్లల మీద చేతులుంచి ప్రార్థన చేయాలని కొందరు వారిని ఆయన దగ్గరకు తీసుకువచ్చారు. కాని శిష్యులు వారిని మందలించారు. అయితే యేసు
చిన్నపిల్లలను నా దగ్గరకు రానియ్యండి, వారిని ఆటంకపరచవద్దు. ఇలాంటి వారిదే పరలోకరాజ్యం.
అన్నాడు. ఆ చిన్న పిల్లల మీద చేతులుంచిన తరువాత ఆయన అక్కడ నుంచి వెళ్ళాడు. అప్పుడే ఒకతను ఆయన దగ్గరికి వచ్చి,
మంచి ఉపదేశక, శాశ్వత జీవం పొందటానికి నేను ఏ మంచి పని చేయాలి
అని అడిగాడు. ఆయన అతనితో,
నన్ను మంచి అంటూ సంబోధిస్తున్నావెందుకు? దేవుడొక్కడే మంచివాడు, మరెవరూ కాదు. అయితే జీవంలో ప్రవేశించడానికి ఆశించేవాడవైతే ఆజ్ఞలను ఆచరించు.
అన్నాడు. అతడు ఆయనను
ఏ ఆజ్ఞలు?
అని అడిగాడు.
హత్య చేయకూడదు, వ్యభిచారం చేయకూడదు, అబద్ధ సాక్ష్యం చెప్పకూడదు, తల్లిదండ్రులను గౌరవించాలి, నిన్ను ప్రేమించుకున్నట్టే నీ పొరుగువాణ్ణి ప్రేమించాలి
అని యేసు అన్నాడు. ఆ యువకుడు ఆయనతో
నేను చిన్నప్పటి నుంచి వీటన్నిటినీ పాటిస్తూ ఉన్నాను. ఇంకా నాకు ఏం కొదువ ఉంది?
అన్నాడు.
నీలో ఏ లోపమూ లేకుండా ఉండాలని ఆశిస్తే వెళ్ళి నీకున్నదంతా అమ్మి బీదలకివ్వు. అప్పుడు పరలోకంలో నీకు ధనం ఉంటుంది. ఆ తరువాత వచ్చి నన్ను అనుసరించు
అని యేసు అతనికి బదులు చెప్పాడు. ఆ యువకుడు గొప్ప ఆస్తిపరుడు గనుక ఆ మాట విన్నప్పుడు విచారపడుతూ వెళ్ళిపోయాడు. అప్పుడు తన శిష్యులతో యేసు ఇలా అన్నాడు.
మీతో నేను ఖచ్చితంగా చెబుతున్నాను, ధనవంతుడు పరలోకరాజ్యంలో ప్రవేశించడం కష్టతరమే. మళ్లీ మీతో చెబుతున్నాను, ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించడం కంటే ఒంటె సూది బెజ్జంలో గుండా వెళ్లడమే సులభం.
ఈ మాటలు విని శిష్యులు అధికంగా ఆశ్చర్యపడి
అలాగైతే ఎవరు మోక్షం పొందగలరు?
అన్నారు. యేసు వారి వైపు చూస్తూ
మనుష్యులకు ఇది అసాధ్యం గాని దేవునికి అన్నీ సాధ్యమే
అన్నాడు. దానికి పేతురు జవాబిస్తూ
ఇదిగో, మేము అన్నిటినీ విడిచిపెట్టి నిన్ను అనుసరించాం గదా, మాకేం లభిస్తుంది?
అని ఆయనను అడిగాడు. యేసు వారితో అన్నాడు.
మీతో ఖచ్చితంగా అంటున్నాను, నవయుగంలో మానవపుత్రుడు తన మహిమా సింహాసనం మీద కూర్చొని ఉన్నప్పుడు నన్ను అనుసరించిన మీరు పన్నెండు సింహాసనాల మీద కూర్చొని ఇశ్రాయేల్ పన్నెండు గోత్రాలకు తీర్పు తీరుస్తారు. అంతేగాక నా పేరు కోసం ఇండ్లను గాని, అన్నదమ్ములను గాని, అక్కచెల్లెళ్లను గాని, తల్లిదండ్రులను గాని, భార్యా బిడ్డలను గాని, భూములను గాని విడిచిపెట్టిన ప్రతి ఒక్కరూ అంతకు నూరంతలు పొందుతారు. ఇదిగాక శాశ్వత జీవానికి వారసులవుతారు. అయితే మొదటివారు చాలామంది చివరివారవుతారు, చివరివారు చాలామంది మొదటివారు అవుతారు.